నమస్కారం. బీహార్ ఎన్నికల వేడి బాగా రాజుకుంది కదా?
అవునండి, రాజకీయాలు చాలా వేడెక్కాయి.
ఇది కేవలం బీహార్ రాష్ట్ర భవిష్యత్తు గురించే కాదు, దేశ రాజకీయాలకు కూడా చాలా కీలకమంటున్నారు.
ఖచ్చితంగా ఈ ఎన్నికల ప్రభావం చాలా దూరం వెళుతుంది.
మరి ఈ రణరంగంలో అసలు ఎవరున్నారు? వ్యూహాలు ఎలా ఉన్నాయి? ఓటర్లు ఏమనుకుంటున్నారు? వీటి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ముందుగా ఎన్నికల తేదీలు చూస్తే నవంబర్ ఆరు, పదకొండు తేదీల్లో పోలింగ్ ఉంది.
ఓ, అంటే రెండు విడతలా?
అవును, రెండు విడతలు. కౌంటింగ్ నవంబర్ పద్నాలుగున. మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలు.
సరే. పోరు ప్రధానంగా రెండు కూటముల మధ్యే కదా? ఎన్డీఏ ఇంకా ఇండియా కూటమి.
అవును, ప్రధాన పోటీ వీరి మధ్యే. ఎన్డీఏ అధికారంలో ఉంది, ఇండియా కూటమి ప్రతిపక్షంలో.
ఎన్డీఏలో సీట్ల లెక్క తేలిపోయిందా? బీజేపీ, నితీష్ గారి జేడీయూ మధ్య ఎలా పంచుకున్నారు?
ఆ అక్కడ దాదాపు స్పష్టత వచ్చేసింది. బీజేపీ, జేడీయూ చెరి సగం సీట్లలో పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం.
అంటే చెరి సగం అంటున్నారు. గతంలో కంటే మార్పుందా?
ఉందండి. రెండు వేల ఇరవైలో జేడీయూ ఎక్కువ స్థానాల్లో పోటీ చేసింది. ఈసారి అలా కాదు.
మరి మిగతా వాళ్ళు? చిరాగ్ పాస్వాన్, మాంజీ, కుష్వాహా?
వాళ్లకూడా సీట్లు కేటాయించారు. ఎల్జేపీకి ఇరవై తొమ్మిది, హ్యామ్కు ఆరు, ఆర్ఎల్ఎంకు ఆరు సీట్లిచ్చినట్టు తెలుస్తోంది.
ఓకే, అంటే ఎన్డీఏ వైపు క్లారిటీ ఉంది. మరి ఇండియా కూటమి సంగతేంటి? అక్కడింకా చర్చలు నడుస్తున్నాయా?
అక్కడింకా చర్చలు ఫైనల్ స్టేజ్లో ఉన్నట్టున్నాయి. ఆర్జేడీ అంటే tejashwi yadav పార్టీ ఎక్కువ సీట్లు ఆశిస్తోంది.
ఎంతవరకు?
దాదాపు నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై వరకు అడుగుతున్నారని టాక్. కాంగ్రెస్ మొదట డెబ్బై అడిగినా ఇప్పుడు బేరం ఓ యాభై యాభై రెండు దగ్గర నడుస్తోందని అంటున్నారు.
అంటే అక్కడ ఇంకాస్త టైం పట్టొచ్చు. సరే, ఈ ఎన్నికలెందుకంత ముఖ్యమంటున్నారు? కేవలం బీహార్కే పరిమితమా?
అస్సలు కాదు. దీని ప్రభావం జాతీయ స్థాయిలో చాలా ఉంటుంది.
ఎలాగా?
చూడండి, బీహార్ తర్వాత పశ్చిమ బెంగాల్, అస్సాం, తమిళనాడు, కేరళ ఇలా వరుసగా పెద్ద రాష్ట్రాల ఎన్నికలున్నాయి.
అవును.
ఆ తరువాత యూపీ, గుజరాత్, పంజాబ్ కూడా. ఇక్కడ వచ్చే రిజల్ట్ ఆ రాష్ట్రాల్లో ఓటర్ల మూడ్ను, పార్టీల వ్యూహాలను ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది.
అంతేకాదు, లోక్సభలో బీహార్ నుంచి నలభై మంది ఎంపీలున్నారు కదా, అది కూడా కీలకమే.
ఖచ్చితంగా. కేంద్రంలో అధికారంలో ఉండాలంటే బీహార్ చాలా ముఖ్యం. అందుకే బీజేపీకి ఇది ప్రతిష్టాత్మకం.
బీహార్ను ఎప్పుడూ పొలిటికల్ ల్యాబ్ అంటారు కదా, కుల సమీకరణాలు, సంకీర్ణాలు.
అవునవును, నిజమే. అది ఒక రాజకీయ ప్రయోగశాల లాంటిది. అందుకే ప్రధాని మోడీకి, బీజేపీకి ఇది పెద్ద పరీక్ష.
మోడీ ఇమేజ్ బీహార్లో పనిచేస్తుందా లేదా అని తేలుతుందంటారా?
అవును, వరుస విజయాల తరువాత ఇక్కడ ఫలితం ఎలా ఉంటుందనేది ఆసక్తికరం.
ఒకవేళ తేడా వస్తే అది హిందీ రాష్ట్రాల్లో వేరే సంకేతాలు పంపుతుంది.
బీజేపీ తరచూ డబుల్ ఇంజిన్ సర్కారంటుంది కదా, కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే అభివృద్ధి పరుగులు పెడుతుందని. బీహార్లో అది ఎంతవరకు నిజమైంది?
అది చాలా కీలకమైన పాయింట్. ఆ నినాదం బాగా ప్రచారం చేశారు. కాని క్షేత్రస్థాయిలో ప్రజలకు ఆ అభివృద్ధి అనుభవంలోకొచ్చిందా లేదా అన్నది ముఖ్యం.
లేకపోతే?
లేదంటే ప్రజలు దాన్ని కేవలం జుమ్లాగా, అంటే హామీగా కొట్టిపారేసే ప్రమాదం ఉంది. మాటలకు చేతలకు తేడా ఉంటే కష్టం.
మరి B J P social engineering, O B C, E B C, Dalit, అగ్రకులాల ఓట్లు, ఆ వ్యూహం మళ్లీ ఫలిస్తుందా?
అదే వాళ్ళ నమ్మకం. ఆ సమీకరణాలు గతంలో పనిచేశాయి, ఈసారి కూడా పనిచేస్తాయని ఆశిస్తున్నారు. చూడాలి మరి.
ఇంకోవైపు ఓట్ల తొలగింపు, ఓట్ల చోరీ ఆరోపణలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ దీన్ని పెద్ద ఇష్యూ చేస్తుంది.
అవును, రాహుల్ గాంధీ యాత్ర కూడా దీనిపైనే ఫోకస్ చేసింది. ఈ నేపథ్యంలో గెలవడం బీజేపీకి మరింత ప్రతిష్టాత్మకంగా మారింది.
గెలిస్తేనే ఆ ఆరోపణలకు జవాబు చెప్పినట్టవుతుంది కదా?
ఖచ్చితంగా. గెలుపుతోనే ఆ విమర్శలను తిప్పికొట్టాలని వాళ్ళు భావిస్తున్నారు. ఉత్తరాదిన పట్టు నిలుపుకోవడానికి కూడా ఇది అవసరం.
సరే, ఇక సీఎం nitish kumar విషయానికి వస్తే ఆయనకు ఇది చావో రేవో లాంటి ఎన్నిక అని ఎందుకంటున్నారు?
ఆ మాట నిజమే. దాదాపు రెండు దశాబ్దాలుగా బీహార్ రాజకీయాల్లో ఆయన చక్రం తిప్పారు. కాని ఇప్పుడు పరిస్థితి మారింది.
అంటే ఆయన రాజకీయ భవిష్యత్తుకే ఇది పరీక్ష?
అవునండి. ఆయన కెరీర్, ఆయన పార్టీ జేడీయూ మనుగడ కూడా ఈ ఎన్నికపైనే ఆధారపడి ఉంది. ఓడితే చాలా కష్టం.
ఆయనకు సుశాసన్ బాబు అని పేరుంది కదా, మంచి పాలన అని. కాని పల్టూరామని విమర్శలు కూడా ఉన్నాయి.
అదే సమస్య. లాలూ పాలనతో పోలిస్తే శాంతి భద్రతలు మెరుగయ్యాయని, కొన్ని పనులు జరిగాయని అంటారు.
కాని
కాని తరచు కూటములు మారడం వల్ల విశ్వసనీయత దెబ్బతింది. అవకాశవాది అనే ముద్ర పడింది.
ప్రజలు అభివృద్ధిని చూస్తారా లేక ఈ ఫిరాయింపుల్ని చూస్తారా?
రెండూ చూస్తారు. అయితే ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్న అసంతృప్తి ఏంటంటే ఉద్యోగాల కల్పన జరగలేదని, వలసలు ఆగలేదని.
ఓహ్, ఆ సమస్య ఇంకా ఉందా?
బలంగా ఉంది. క్షేత్రస్థాయిలో జేడీయూ బలం కూడా తగ్గిందంటున్నారు. దీనికి తోడు tejashwi yadav చాలా దూకుడుగా ప్రచారం చేస్తున్నారు. అది నితీష్కు పెద్ద సవాలు.
గతంలో ఇండియా కూటమికి ఆయనే కదా చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ వైపు వచ్చారు.
అవును, ఆ కూటమి ఏర్పాట్లో కీలక పాత్ర పోషించారు. కాని అక్కడి నుంచి బయటకొచ్చేశారు. జాతీయ రాజకీయాల్లో ఉండాలంటే ముందు రాష్ట్రంలో గెలవాలి కదా.
నిజమే. ఓడితే ఆయన జాతీయ ఆశలు కూడా గల్లంతేనా?
దాదాపు అంతేనని విశ్లేషకులంటున్నారు. ఓటమి వస్తే nitish kumar రాజకీయ శకం ముగిసినట్లేనని, జేడీయూ కూడా బాగా బలహీనపడుతుందని అంచనా వేస్తున్నారు.
సరే, మరి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్కు ఈ ఎన్నికలెంత ముఖ్యం? రాహుల్ గాంధీ ఓటర్ అధికార్ యాత్ర ప్రభావం ఉంటుందా?
కాంగ్రెస్కు కూడా ఇది చాలా ముఖ్యమైన ఎన్నిక. ముఖ్యంగా హిందీ రాష్ట్రాల్లో తిరిగి పుంజుకోవాలని చూస్తున్నారు.
బీహార్ గెలుపు అందుకు సహాయపడుతుందా?
ఖచ్చితంగా.
ఓట్ల తొలగింపు అంశాన్ని రాహుల్ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఆ యాత్ర ద్వారా కొంత మైలేజ్ వచ్చి ఉండొచ్చు.
ఇండియా కూటమి గెలిస్తే అది రాహుల్ నాయకత్వానికి ప్లస్ అవుతుందా?
అవును, ప్రతిపక్షాలను ఏకం చేయడంలో ఆయన పాత్రకు, ఆయన నాయకత్వానికి అది బలం చేకూరుస్తుంది. క్రెడిబిలిటీ పెరుగుతుంది.
అయితే ఆ ఓట్ల తొలగింపు ప్రచారం ఎంతవరకు వర్కౌట్ అవుతుందే చూడాలి.
నిజమే, ఫలితాలు అనుకూలిస్తే ఆ ప్రచారానికి ఇంకా ఊపొస్తుంది. లేదంటే అది అక్కడితో ఆగిపోవచ్చు. మొత్తానికి కాంగ్రెస్కు ఇదొక మంచి అవకాశం.
ఇక అందరి దృష్టి ఇప్పుడు తేజస్వి యాదవ్పై ఉంది. లాలూ యాదవ్ రాజకీయ వారసుడిగా ఆయనకు ఇది అసలైన పరీక్ష అంటున్నారు.
అవునండి, లాలూగారు యాక్టివ్ పాలిటిక్స్కు దూరమయ్యాక పార్టీని నడిపించే బాధ్యత తేజస్విపై పడింది.
గత ఎన్నికల్లో బాగానే రాణించారు కదా?
అవును, రెండు వేల ఇరవైలో ఆర్జేడీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. ప్రతిపక్ష నేతగా కూడా అసెంబ్లీలో ఆయన పనితీరుకు మంచి మార్కులే పడ్డాయి. పరిణితి కనబరిచారని అంటున్నారు.
ఇప్పుడు పార్టీని అధికారంలోకి తేగలరా?
అదే ఆయన ముందున్న లక్ష్యం. అది సాధిస్తే ఆయన నాయకత్వం పూర్తిగా స్థిరపడుతుంది. సీఎం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
ఆయన బలమేంటి? ఏ వర్గాలు ఆయన వెంట ఉన్నాయి?
వాళ్ల సంప్రదాయ ముస్లిం యాదవ్ MY vote bank బలంగా ఉంది. దానికి తోడు యువతను బాగా ఆకట్టుకుంటున్నారు.
నిరుద్యోగం లాంటి అంశాలు ఆయన కలిసొస్తాయా?
ఖచ్చితంగా. నితీష్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను, ముఖ్యంగా నిరుద్యోగం, వలసల సమస్యలపై ఉన్న అసంతృప్తిని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన సభలకు వస్తున్న జనాన్ని బట్టి చూస్తే మార్పు కోరుకునేవాళ్లు ఎక్కువవుతున్నారని అనిపిస్తోంది.
ఇంతకీ బీహార్ ఓటర్లు ఈసారి దేనికెక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు? ప్రధాన ఎన్నికల అంశాలేంటి?
అన్నిటికన్నా ముఖ్యమైనది బీహార్ను దశాబ్దాలుగా పట్టిపీడిస్తున్న సమస్య నిరుద్యోగం, వలసలు.
అదింకా పెద్ద సమస్యగానే ఉందా?
చాలా పెద్ద సమస్య. సొంత రాష్ట్రంలో పని దొరక్క వేరే రాష్ట్రాలకు వెళ్లాల్సి రావడంపై ప్రజల్లో చాలా ఆగ్రహముంది. దీనికి ఎవరు పరిష్కారం చూపిస్తారో వాళ్లకే ఓటు అంటున్నారు.
ఇది కేవలం ఆర్థిక సమస్యే కాదు, బీహార్ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కూడా కదా?
నిజమే, బీహార్ ప్రైడ్ అనేది కూడా ఒక అంశం. రెండు కూటములు హామీలిస్తున్నాయి. అయితే కేవలం హామీలు చూసి ఓటేసే రోజులు పోయాయనిపిస్తోంది. ఎవరు నిజంగా చేస్తారు, ఎవరికి చిత్తశుద్ధి ఉంది అని ఆలోచిస్తున్నారు.
అంటే ప్రజలు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారా?
అవును, వాస్తవాలను బేరీజు వేసుకుంటున్నారు.
మరి కులం? బీహార్ రాజకీయాల్లో కులం పాత్ర తగ్గిందా?
పూర్తిగా తగ్గిందని చెప్పలేం. అది ఇప్పటికీ ఒక ముఖ్యమైన అంశమే. ఓబీసీ, ఈబీసీ, ఎస్సీ, అగ్రకులాలు, మైనారిటీలు అందరినీ ఆకట్టుకోవడానికి పార్టీలు ప్రయత్నిస్తున్నాయి.
కాని కేవలం కులం ఆధారంగా గెలవడం కష్టమా?
అవును, కేవలం కులం కార్డుతో గెలవడం ఇప్పుడంత సులభం కాదు. అభివృద్ధి, అభ్యర్థి పనితీరు, పాలన ఎలా ఉంది, ఇవి కూడా చూస్తున్నారు.
అందుకే ఎన్డీఏ సుశాసన్ వర్సెస్ జంగిల్ రాజ్ నినాదాన్ని మళ్లీ వాడుతోంది.
ఇటీవల క్వశ్చన్ పేపర్ లీకులు, విద్యావ్యవస్థ సమస్యలు, నియామకాల్లో అవినీతి ఇవి కూడా చర్చలో ఉన్నాయా?
తప్పకుండా. ఇవి కూడా ప్రజల నిర్ణయాన్ని ప్రభావితం చేస్తాయి. వ్యవస్థలపై నమ్మకం పోతే అది ప్రభుత్వ వ్యతిరేక ఓటుగా మారే అవకాశముంది.
అంటే ఓటర్ ఆలోచనలో మార్పు వస్తోందంటారా?
అవును. కేవలం కులం, మతం అనే కాకుండా స్థానిక ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, జాతీయ పార్టీల పనితీరు వేరే రాష్ట్రాలతో పోలిస్తే ఎలా ఉంది, ఇలా చాలా విషయాలు చూస్తున్నారు.
సరే, ఈ రెండు ప్రధాన కూటములే కాకుండా వేరే ప్లేయర్స్ కూడా ఉన్నారు కదా, ప్రశాంత్ కిషోర్ పార్టీ, ఓవైసీ పార్టీ.
అవును, ప్రశాంత్ కిషోర్ పీకే జన్ సురాజ్ పేరుతో అన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నారు.
ఆయన ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు?
క్షేత్రస్థాయిలో ఆయన పార్టీ నిర్మాణం, వనరులు ఎంత బలంగా ఉన్నాయో చూడాలి. కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను కొంతవరకు చీల్చే అవకాశముంది.
అలాగే ఎంఐఎం.
ఎంఐఎం కూడా పోటీలో ఉంది. వాళ్ళు ముఖ్యంగా మైనారిటీ ఓట్లను చీలిస్తే అది పరోక్షంగా ఎన్డీఏకే లాభం చేకూరుస్తుందని కొన్ని విశ్లేషణలున్నాయి.
ఇక ఎన్డీఏలోని చిన్న పార్టీలు ఎల్జేపీ, హ్యామ్, ఆర్ఎల్ఎం.
వాళ్ల ప్రభావం కొన్ని నిర్దిష్ట ప్రాంతాలకే పరిమితం కావచ్చు. వాళ్ల ఓటు బ్యాంకును కాపాడుకోవడం ముఖ్యం.
మొత్తానికి ఈ ఎన్నికలు చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పబోతున్నాయి. మోడీ హవా ఇంకా ఉందా? నితీష్ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుంది? తేజస్వి లీడర్గా నిలదొక్కుకుంటారా? రాహుల్ ప్రయత్నాలు ఫలిస్తాయా?
అవును, ఇవన్నీ తేలాల్సిన విషయాలే. ఫలితం ఎలా వచ్చినా దాని ప్రభావం జాతీయ రాజకీయాలపై, రాబోయే రాష్ట్రాల ఎన్నికలపై, కూటముల భవిష్యత్తుపై ఖచ్చితంగా ఉంటుంది.
నవంబర్ పద్నాలుగున ఫలితాల కోసం ఎదురుచూడాలి. అప్పటి వరకు ఈ ఉత్కంఠ తప్పదు. చివరిగా శ్రోతల కోసం ఒక ఆలోచన వదిలిపెడదాం.
చెప్పండి.
ఈ ఎన్నికల తీర్పు కేవలం నాయకులను, కూటములను మార్చడానికేనా, లేక దశాబ్దాలుగా బీహార్ను పట్టిపీడిస్తున్న వలసలు, వెనుకబాటుతనం లాంటి అసలైన సమస్యల పరిష్కారం వైపు బీహార్ ఒక అడుగు వేస్తుందా? దీని గురించి ఆలోచించాలి.
నిజమే, అది చాలా ముఖ్యమైన ప్రశ్న.